అంటే
దాన్ని డెవలప్ చేస్తే సార్ ఆపరేషన్ మాకు దొరుకుతుంది సార్.
ఒక్క నిమిషం sir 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 one minute sir. ఇది ఇది ఎఫెక్ట్ అయినటువంటి పొలంలో దుక్కులు సార్ ఈ రైతు. ఇది దీని దీనివల్ల
నీ అనుభవం ఏంటయ్యా?
సార్ మొత్తం ఇది వాటర్ లేకపోవడం వల్ల కుళ్ళిపోతుంది సార్. ఇది వాటర్లో ఉండిపోవడం, వాటర్లో ఉండిపోవడం వల్ల. ఇప్పుడు వాటర్ లాగింది అనుకోండి, మేము ఏదో ఇంజిన్ పెట్టి వాటర్ తోడేమనుకోండి, మొత్తం పడిపోతుంది. పడిపోయి మొత్తం అంతా కుళ్ళిపోతుంది. ఇలా ఉన్న ఏంటంటే మొత్తం కుళ్ళిపోతుంది సార్. మేము డ్రైన్ లాగలేదు సార్, డ్రైన్ అనేది అసలు
మురికాల ఆక్రమణలు ఎక్కువైపోయినాయి. మురికాల ఆక్రమణలు ఎక్కువైపోయినాయి.
మురికాల ఆక్రమణలు ఉండిపోయండి. ఇలా గింజ రంగు నియోజకవర్గాలకు నీరు ఇక్కడ దిగాలి సార్. సముద్రం
మొత్తం కూడా
మొత్తం ఇదే దిగాలండి.
స్కాన్ చేయలేము.
మీరంతా కలిసి
ఇది ఎక్కడ పడలేదు సార్, ఇంతకాలికి కూడా పడని
సార్ సార్ సార్
ఇప్పుడు మీరంతా కలిసి ఇది పంట మార్చుకోవడం కానీ, నీళ్లు పోవడానికి ఏం చేయాలి చేయడం కానీ ఇవన్నీ చేయాలి కదా.
చెయ్యండి అంటే డ్రైనేజ్ మొత్తం మూసిపోయింది సార్. మా వల్ల కూడా అవ్వలేని పరిస్థితి, మా వల్ల కూడా రైతులు చేయలేని పరిస్థితులు ఉన్నాయి సార్.
నేను చెప్పను.
అదే డ్రైనేజ్ సార్.
అంటే మీ దగ్గర కూడా డ్రైన్ కలిపేసే కలిపేస్తున్నారా?
డ్రైన్ విడిగా ఉందండి.
కాదు కాదు, అక్కడ మొత్తం అన్ని దిక్కల్లా పొలాల్లో కలిపేసుకున్నారు డ్రైన్స్ అన్ని.
కళ్ళదండి, విడిగా ఉన్నాయండి. అంటే గుర్రపు డెక్క ఈ మూసుకుపోవటం వలన, తుమ్మలు మూసుకుపోవటం వల్ల ఇంకా దిగట్లేదండి నీరు. మెయిన్ అందులో గంధ గడ్డి
ఇప్పుడు డ్రైన్స్ రిపేర్ చేయడానికి ఎన్ఎల్ఏ వాడుతున్నాం కదా.
సరేనండి.
చిన్న డ్రైన్స్ వరకు చేసుకుంటాం సార్.
ఇప్పుడు మొగలు మోసుకుపోతున్నాయి, అది
కాదు, పెద్ద డ్రైన్స్
మొదలు
ఆక్రమణ అయిపోయింది అని
ఉంటే లాభం ఏంటి?
పెద్ద డ్రైన్స్లో మనం కిందితో పాటు చేయగలుగుతాం సార్, అది మాన్యువల్గా చేయలేము.
చెప్పాలి, అది తెలియాలి కదా
అనుకుంటుంది.
మన చిన్న రెవెన్యూ డ్రైన్స్ వరకు మనం యూజ్ చేసుకుంటాం సార్.
సార్. ఇది నాలుగు నియోజకవర్గాలండి, రాజోలు, గన్నవరం, ముమ్మిడివరం, అమలాపురం. ఈ నాలుగు నియోజకవర్గాల సమస్య అండి మొత్తం.
కొత్తపేట కూడా అమలాపురం వస్తుంది సార్.
కానీ ఎక్కువ ఉన్నది ఈ నాలుగు నియోజకవర్గాల సమస్య అండి ఇది.
ఓకే, మనకు ఒక ఐడియా వచ్చింది, ఏం చేయాలో
జాగ్రత్త జాగ్రత్త, నీట్గా ఉంటుంది.
మరి మీరే చేయాలండి సార్, రైతులు ఇబ్బంది లేకుండా.
చెప్తాను. చూద్దాం. డెఫినెట్గా.